నిజామాబాద్ జిల్లా రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి సతీ సమేతంగా జక్రాన్పల్లి మండలంలోని కొలిప్యాక శ్రీ అనంతగిరి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా రథోత్సవంలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ వీడీసీ పెద్ద మనుషులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి మాట్లాడారు. కొలిప్యాక గ్రామం నాకు ఎంతో అనుబంధం ఉందని అన్నారు. కొలిప్యాక గ్రామస్తుల చిరకాల వాంఛ రోడ్డు, మందిర అభివృద్ధికి 20 లక్షలు నిధులు ఇప్పిస్తామని తెలిపారు. ప్రత్యేకంగా తన జన్మదినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన మామిడి భాస్కర్ రెడ్డి, మధుల రమేష్, సాగర్, ఆత్మకూరు నవీన్, ఇంద్రాగౌడ్, జక్రాన్పల్లి మాజీ వైస్ ఎంపీపీ జితేందర్ నాయక్, మాజీ సర్పంచ్ కాటిపల్లి నర్సారెడ్డి, అరుగుల్ చిన్నారెడ్డి, అరుగుల్ society chairman Armoor Gangareddy, Brahmanapalli society chairman K Narsareddy, Kolipaka society chairman Nagula Srinivas, IDCMS chairman Tarachand Naik, DCCB vice chairman N Chandrasekhar Reddy ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపిన రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి. ఈ సందర్భంగా METRO UDAYAM సంస్థల న్యూస్ ఛానల్ క్యాలెండర్ ఆవిష్కరించి చీఫ్ బ్యూరో సామ మురళీ పటేల్ను అభినందించి రానున్న రోజుల్లో మీడియా పాత్ర ఎనలేనిగా ఉందన్నారు. తన వంతుగా అవసరం వచ్చిన అండగా ఉంటామని తెలిపారు.
పాల్గొని ఆ రథ భ్రమణానికి పల్లకీ సేవలో పాల్గొని విశేషంగా ఆ స్వామివారి కృపకు పాత్రులై, అంతేకాకుండా దినదినము ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది, అంటే గతములో మన స్వామివారి దగ్గరకు వచ్చి విశేషంగా ఆ దంపతి సమేతంగా సుదర్శన యాగం, సుదర్శన హోమం చేసుకున్నారు. మన దగ్గరకు వచ్చి ఎమ్మెల్యే కాగానే ముందుగా మన నరసింహస్వామి దర్శనానికి వచ్చారు మన ఎమ్మెల్యే గారు. కాబట్టి ఈ సందర్భంలో వారికి ఈ రోజు విశేషంగా మాకు తెలిసే విషయం అంటే వారి యొక్క జన్మదినం అనే విషయము. కాబట్టి ఆ లక్ష్మీ నరసింహస్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఉండి వారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలిగి ఇదే విధంగా ఆ లక్ష్మీ నరసింహస్వామి యొక్క సేవ భాగ్యాన్ని కలిగించమని అర్చకులుగా ఆ యొక్క నరసింహస్వామిని ప్రార్థన చేస్తున్నాము. శతమానం భవతి శతాయు.
ఓం ఆనందం ప్రయంత్యపి సంవిశంతీతి సైషా భార్గవీ వారుణీ విద్యా పరమే వ్యోమన ప్రతిష్ఠితా య ఏవం వేద ప్రతిష్టతి నన్నాదో భవతి మహాన్ భవతి ప్రజయా పశుభిర్బ్రహ్మవరచసేన మహాన్ కీర్త్యా ఆనందతీర్థవంద్యాయ ఆనందగిరివాసినే రమాణ.
మన జక్రాన్పల్లి మండలం కొలిపాక గ్రామంలో మన ఆనందగిరి లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవంలో నాకు పాల్గొనే భాగ్యం కలిగించినటువంటి మరి ఆలయ కమిటీ సభ్యులకు, మరి వీడీసీ సభ్యులకు, ముఖ్యంగా ఆ భగవంతుని దర్శనం చేసుకుని రథోత్సవంలో పాల్గొని మరి నాకు ఆ భగవంతుని దర్శనం ఒక భాగ్యం కలిగించినటువంటి పెద్దల అర్చకులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఎన్నిక కంటే ముందు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి దేవుని మొక్కుకున్న తర్వాత మరి గెలిచిన తర్వాత కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఒక యజ్ఞం చేయడం జరిగింది.
మాట్లాడుతున్నా.
మరి ఇవాళ నా పుట్టినరోజు. మరి ఈ సందర్భంగా ఇంకా మరి ఆనందగిరి లక్ష్మీనరసింహస్వామి ఒక ఉత్సవాలలో నన్ను పాల్గొనే అవకాశాన్ని కలిగించిన భగవంతుని మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటూ, మరి కొలిపాక గ్రామాన్ని నేను ఎప్పుడూ మర్చిపోలేను. ఈ గ్రామం యొక్క అభిమానము, నాకు ఇచ్చినటువంటి గౌరవాన్ని నేను ఎప్పుడూ మర్చిపోలేను. నన్ను మరి ఆ రోజు నేను చెప్పిన మాట మీదకి వెళ్ళి మనం ఇక్కడ ఈ రోడ్డు గురించి మాట్లాడుకున్నాం. ఈ రోడ్డు కూడా ఇప్పుడు టెండర్ అయిపోయింది, ఖచ్చితంగా రోడ్డు అయిపోతుంది. తర్వాత ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దగ్గర మనకు భక్తులకు ఒక కళ్యాణ మండపం కావాలన్నారు. దానికి కూడా మరి ఒక 20 లక్షల రూపాయలు అప్పుడు శాంక్షన్ చేస్తామని చెప్పినాము. ఇప్పుడు కూడా మరి త్వరలోనే రాబోయే కాలంలో మీకు ఒక 20 లక్షల రూపాయలు ఈ దేవుని దగ్గర మరి మన సిడిపి ఫండ్ నుండి పెట్టి తప్పకుండా ఇక్కడ కళ్యాణ మండపం నిర్మించుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రత్యేకమైన అభిమానం మరి తప్పకుండా మీలో ఒక కుటుంబ సభ్యుడిగా మీకు అన్ని విధాలుగా నేను అందుబాటులో ఉంటాను. ఆ దేవుడు ఇంకా నాకు శక్తిని ప్రసాదించి మరి ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని ఇంకా కల్పించాలని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.
స్థానంలో ఉండడం ఎంతో గొప్ప విశేషం. మా గురువారైనటువంటి భూపతి రెడ్డి సార్ ఫస్ట్ చెప్పిండు, మన ఊరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా రోడ్డు చేస్తాను, నువ్వు కళ్యాణ మండపం చేస్తా అన్నాడు. అది నెరవేరింది. దీని అందరికీ మనం అందరం ఒక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మన భూపతి రెడ్డి సార్ ఇంకా నాయకత్వం ఇంకా ముందుకు వెళ్ళాలని, ఆ ఆశీస్సులు మన నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ వీడిసి తరఫున మా గ్రామ సభ తరఫున నాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.
సార్, ఈరోజు జక్రాన్పల్లి మండలంలో కొలిప్యాక గ్రామంలోని ఆనందగిరి లక్ష్మీ నరసింహస్వామి జాతర సందర్భంగా మరి రథయాత్రలో పాల్గొని దేవుని దర్శించుకొని దీవెనలను తీసుకోవడం జరిగింది. మరి గ్రామస్తులందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున పాల్గొని చాలా పండుగ వాతావరణం ఉంది. ఈ నా జన్మదిన సందర్భంగా మరి గ్రామ పెద్దలు, టెంపుల్ కమిటీ మెంబర్స్ అందరూ కూడా నన్ను ఆహ్వానించి మరి దైవ దర్శనం చేయించినందుకు వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఆ దేవుని యొక్క దీవెనలు కొలిపాక గ్రామమే కాదు, మరి మొత్తం యావత్ తెలంగాణ, మరి నిజామాబాద్ రూరల్ పట్ల కూడా ఉండాలి. మనము మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు అనుకున్నట్టు మన తెలంగాణ మొత్తం కూడా నంబర్ 1 తెలంగాణ, రైజింగ్ తెలంగాణ కింద మన ఒక్కొక్కటి అన్నీ కూడా ఇచ్చిన హామీలన్నీ అమలు పరుస్తూ మరి తెలంగాణ యావత్తు వ్యవసాయంలో కానీ మరి అన్ని రంగాలలో ముందుకెళ్తున్నటువంటి సందర్భంలో ఆ దేవుడు వీళ్ళందరినీ కూడా చల్లగా చూడాలి, ఆయుష్ ఆరోగ్యాలతోని పాడి పంటలతోని అందరూ చక్కగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నన్ను ఆశీర్వదించినటువంటి గ్రామ పెద్దల్ని, తర్వాత పూజారులందరినీ కూడా అభినందిస్తాను.